గుంటూరు లక్ష్మీపురంలోని ఓ బిర్యానీ హోటల్పై ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. గుంటూరులోని ఓ రెస్టారెంట్పై ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక దాడి. భారీ ఎత్తున ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన మాంసాహారం స్వాధీనం. డబ్బుల కోసం వ్యాపారం పేరుతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే సహించేది లేదని హెచ్చరించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో గుంటూరు లక్ష్మీపురంలోని ఓ బిర్యానీ హోటల్పై ఆకస్మిక దాడి నిర్వహించి నిల్వ ఉన్న మాంసాహారాన్ని పరిశీలించారు. మాంసాహారాన్ని టెస్టులకు పంపించి పరీక్షించిన అనంతరం కేసులు నమోదు చేసి చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు.
నాగరాజు ఇట్రా.
ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఆదేశానుసారం మరియు మా ఫుడ్ ఫుడ్ కమిషనర్ గారు, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్ మరియు లీగల్ మెట్రాలజీ కమిషనర్ గారి ఆదేశానుసారం పది టీములు ఫుడ్ సేఫ్టీ, పది టీములు లీగల్ మెట్రాలజీతో కలిపి జాయింట్ రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. గుంటూరు కార్పొరేషన్ ఏరియాలో హోటల్స్ మరియు బిర్యానీ పాయింట్లు, బేకరీలు మరియు స్వీట్ షాపుల మీద ఇరవై టీములు ఈ ఈవేళ మా అన్ని టీములు రైడ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు లక్ష్మీపురం మెయిన్ రోడ్లో ఉన్న బిస్మిల్లా హోటల్ తనిఖీ చేయడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, సుమారు యాభై కేజీల పైన ఫ్రీజర్ అన్నమాట. ఎప్పుడుదో తెలియదు, రెండు రోజుల క్రితందో, ఐదు రోజుల క్రితందో, పది రోజుల క్రితం గడ్డ కట్టిపోయి ఫ్రిడ్జ్లో నుంచి రావటం కూడా లేదు. ఫిష్ కానీ, మటన్ కానీ, చికెన్ కానీ రా మెటీరియల్ ఫ్రీజ్ చేశారు. దానికి తోడు ఆశ్చర్యంగా వండింది ఈ చూడొచ్చు, ఈ మొత్తం ప్రిపేర్డ్ మొత్తం వండి ఫ్రిడ్జ్లో పెట్టి రెడీగా ఉంది సర్వ్ చేయడానికి. ఇవన్నీ సీజ్ చేయడం జరుగుతూ ఉంది. Not only ఈ హోటల్ కాదు, గుంటూరులో పట్టణంలో ఉన్న హోటల్స్ అన్నిటికీ కూడా మీ ద్వారా హెచ్చరించేది ఏంటంటే చికెను మటను ఐదు నిమిషాల్లో దొరుకుతుంది. ఫ్రీజ్ చేసి వండి ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ ఏంటంటే కఠిన చర్యలు తీసుకుంటున్నాం, ఇవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. శాంపిల్స్ ఇస్తూ ఉన్నాం, ఎనాలిసిస్ పంపించి ఇమీడియట్గా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటూ ఉంటాం. ఇమీడియట్గా ఇవాళ శానిటైజింగ్ కండిషన్స్ లేనందుకు ఇంప్రూవ్మెంట్ నోటీసులు, శానిటైజింగ్ కండిషన్ నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళందరి మీద ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం ఫస్ట్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్గా లైసెన్స్ సస్పెండ్ చేయడం జరుగుతుంది. తర్వాత లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి కూడా వెనకాడడం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి మీ ద్వారా మేము హెచ్చరించేది ఏంటంటే వ్యాపారం చేసుకోండి, మేము కాదంటలేదు, కానీ సరైన పద్ధతిలో మటను చికెన్ పాత రోజుల్లో దొరకని రోజుల్లో ఫ్రీజ్ చేసుకున్నారు కానీ ఫిష్ కానీ ఇవన్నీ with in one hour supply చేస్తూ ఉన్నారు. ఎక్కడా ఫ్రీజ్ చేయాల్సిన అవసరం లేదు. వండిన వస్తువులు అసలు ఫ్రీజ్ చేయకూడదు యాజ్ పర్ చట్టం ప్రకారం. ఇక్కడ సుమారు యాభై అరవై కేజీలు ఫ్రీజ్ చేసి ఏది వండింది ఫ్రీజ్ చేస్తూ ఉన్నారు. మరి ఇది కస్టమర్స్ అందరికీ ఒక రోజు పది రోజులు సప్లై చేస్తూ ఉంటారు. మరి డయోరియా కానీ వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. అందుకని వీళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మాతో పాటు లీగల్ మెట్రాలజీ టీం జేసీ గారు కూడా ఉన్నారు. వాళ్ళ వైలేషన్స్ అన్ని రికార్డ్ చేస్తూ ఉన్నారు. సాయంత్రానికి ఎన్ని వైలేషన్స్ ఉన్నాయి, ఎన్ని శాంపిల్ తీసాం, ఎంత సీజ్ చేసాం అనేది ఇన్ఫర్.